గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
Salaar సినిమా ఎట్లా అనిపించింది?
చూస్తానికి అయితే బాగానే ఉంది, కానీ ఒక నెల రోజుల దాకా ఫ్యామిలీ అయితే ఎవరు రామాకండి, ఫ్యామిలీ అయితే రామాకండి, పిల్లలు తీసుకుని రామాకండి. ఎందుకంటే ఈ కొట్టే శ్వేతల్లో వాళ్ళకి దెబ్బలైతే తగ్గుతాయి. ఇంత బందోబస్తు పోలీసులు వీళ్ళందరూ వచ్చి అంత బందోబస్తుగా లోపలికి పంపించడం జరిగింది. లాఠీ చార్జ్ కూడా జరిగింది. సో ఇంత భారీ ఎత్తుగా మొన్న చూసుకుంటే అక్కడ బిగ్ బాస్ హౌస్ దగ్గర లాఠీ చార్జ్, ఇప్పుడు ఈ సినిమాకి లాఠీ చార్జ్. నిజంగా మైండ్ బ్లోయింగ్. సినిమా మాత్రం సూపర్ ఉంది. ఫ్యామిలీని తీసుకురామాకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నెల రోజుల దాకా పిల్లలు అందరూ ఇబ్బంది పడతారు, ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే మేము కూర్చుంటాకే లేదు, లోపల టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిన వాళ్ళకే కూర్చుంటాకే లేదు. సీట్ల మీద ఎవడో కూర్చోవాలా, అందరి కింద కూర్చొని పడుకొని కూడా చూశారు సినిమాని. చూడు మరి సినిమా మాత్రం ఎలివేషన్ మాత్రం సూపర్ ఉందన్న, చాలా బాగుంది. కాకపోతే ఈ సినిమాలో చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే హీరోయిన్ పెట్టడం. హీరోయిన్ కి డబ్బింగ్ ఎవరైనా చెప్పారో కానీ దండం పెట్టచ్చు
shruti haasan అంటే మెయిన్ లీడ్ కాదా?
కాదు, దండం పెట్టచ్చు. ఆ డబ్బింగ్ ఏంది ఏం చెప్పారో కూడా అర్థం కాకుండా ఉంది. అంటే వాయిస్ రావట్లే ఆమెకి, మాట్లాడతాయి మింగేస్తుంది కాసేపు మాట్లాడితే మందు ఉందా మందు ఉందా అని ఒక్కడే ఇచ్చారు ఆమెకి, ఇంకెందుకు చెప్పు. కానీ హీరో ఎలివేషన్ మాత్రం చంపేశాడు భయ్య, మామూలుగా లేదు నిజంగా. ఆ సస్పెన్స్ ఉంది పార్ట్ టూ మామూలుగా లేదు. మొత్తానికి రాజు ఆయనే సస్పెన్స్. ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఈయన మొత్తం అన్ని కూడా తీసుకుంటారు. ఇక్కడ ఈ సినిమాలో వచ్చేమో అన్ని ఆయనయే, కానీ ఈయనకి తెలియదు రాజు అని, ప్రభాస్కి తెలియదు రాజు నేనే. అసలు నెంబర్ వన్ సస్పెన్స్ ఇచ్చాడు. ప్రతి సీన్ కూడా అలాగే చూస్తూ ఉండిపోతాం భయ్య.
అంటే ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు ఆ లుకింగ్ లో చూపించడం, ఆ యాక్షన్ అంత గొడవలో కూడా అంత ఫైట్ సీన్ లో కూడా చిన్న డైలాగ్ వేస్తాడు భయ్య ప్రభాస్. రెండు కత్తులు చూపించి ఈ పెద్ద కత్తి నీకు, చిన్న కత్తి నాకు అంటాడు. అంటే ఒక ఫ్యామిలీ కూడా ఒక ప్రభాస్ ఆ ఫైట్ సీన్ లో చేయడం అనేది అది మామూలు విషయం కాదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫ్యాన్స్ అందరూ కూడా పండగ చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంది. టెన్ టు టెన్ ఇస్తాను నేను.
పృథ్వీరాజ్ గారి పృథ్వీరాజ్ గారు ప్రభాస్ గారు ఇద్దరు ఫ్రెండ్షిప్ బాండింగ్ ఎట్లా అనిపించింది మూవీలో?
చాలా చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా నిన్ను నేను పిలుస్తారా అంటాడు, ఏదో వెయిటింగ్ అంటాడు మనోడు. పది సంవత్సరాల నుంచి ఎందుకు పిలవలేదురా నువ్వు అంటే, మరి నువ్వెందుకు పిలవలేదురా నేను ఇద్దరు అనుకుంటే, అవునరా నేనే లేట్ చేశాను అనేటప్పటికి సర్లే ఎప్పుడేమైంది మొదలు పెడదాం వద్దాం అంటాడు. ఎక్సలెంట్ బాండింగ్ సూపర్. సాంగ్ నిజంగా అది కూడా హైలైట్ బాయ్,
పృథ్వీరాజ్ గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
బాగుంది. కాకపోతే కొంచెం కొంచెం అంటే ఎట్లా అంటే కొంచెం వెనక్కి ముందుకు పెడితే కొంచెం బాగుండేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ హీరో మనకి స్టార్టింగ్ నుంచి కనపడతాడు, ఈయనేమో ఇంటర్వ్యూల ముందు నుంచి కనపడతాడు.
కానీ పృథ్వీరాజు ముందు పెట్టి ప్రభాస్ని ఎవరు ఎవరికి పెట్టుంటే హైలైట్ ఉండేది.
అంటే లాస్ట్కి రాజు ప్రభాస్, ఆ విషయం తెలియకుండా
ఆ మొత్తానికి రాజు ఆయనే, ప్రభాసే.
ప్రభాస్ గారు.
కానీ చుట్టుపక్కల వీళ్ళందరూ కూడా ఏం తెలియనట్టుగా వీళ్ళు పాలిస్తూ ఉంటారు. ఇతన్నేమో ఒక హెల్ప్ కోరినట్టుగా ప్రభాస్ని తీసుకుని వెళ్తారు. చివరికి ఇదంతా చూసి ఆ డేటా చూసి రాజు ఆయనే.
అంటే బాహుబలి డంగల్ రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా మూవీ?
ఇంటర్వెల్కే చేసేసింది, ఇంటర్వెల్కే చేసేసింది, మొత్తం బ్రేక్ చేసేసింది.
ఇంటర్వెల్కి చేసేసింది. ఓకే,
మామూలుగా అసలు అచ్చ
నచ్చ నచ్చ. ఓకే, ఇప్పుడు అంటే కేజీఎఫ్కి దీనికి లింక్ ఉందని కూడా అంటున్నారు కదా చాలా మంది.
ఏమి దీనికి సంబంధం లేదయ్యా, అది వేరు ఇది వేరు.
సంబంధం.
ఆ బ్లాక్ బోర్డ్ ఏదైతే ఉందో బ్యానర్ అది వాడారు తప్ప దానికి దీనికి లేదు, సంబంధం లేదు. ఆ కటౌట్లు వేరు, ఇందులో ఎలివేషన్లు వేరు, అన్నీ వేరు.
ఓకే, ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు? ఫైవ్
నేను రేటింగ్ వచ్చి టెన్ టెన్ ఇస్తాను ఎందుకంటే పక్కా, ఎందుకంటే అంత బాగుంది, అన్ని ఎలివేషన్ చూపించారు డైరెక్టర్ గారు.
టెన్కి టెన్.
ఒక ఫ్యాన్కి ఏం కావాలో, ఏం చూడాలనుకుంటాడో అది చూపించడం బెటర్.
అంటే మీరు ప్రభాస్ గారి ఫ్యాన్ గా మీరు ఎలా ఫీల్ అయ్యారు సినిమా?
నేను ప్రభాస్ ఫ్యాన్ కాదు కానీ Pawan Kalyan fan.
Pawan Kalyan fan. Okay
కానీ ప్రభాస్ ఈ ఎలివేషన్ చూసి నిజంగా పిచ్చెక్కేసింది.
okay, thanks.